అందరికీ తెలియని విషయం ఏమిటంటే, హారతి సాయిబాబా గీతం రాసిన మాధవాడ్కర్కు ఆ పాట రాసిన తరువాత baba అనుగ్రహంతో ఒక కుమారుడు జన్మిస్తాడు. అప్పటికే మామూలు స్థితి వాళ్ళది. అటువంటి సందర్భంలో ఆ పిల్లవాడిని స్కూల్కి పంపించి చదివించుకోవడానికి కూడా మాధవాడ్కర్ దగ్గర డబ్బు లేదు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవరైతే baba దగ్గర ఆయన పట్ల అంకితంగా ఉంటారో, ఎవరైతే baba తప్ప ఇక ప్రపంచంలో నాకు ఏది ఎక్కువ కాదనుకుంటారో, ఒక మహల్సాపతి కావచ్చు, మాధవాడ్కర్ కావచ్చు, జోగేశ్వర భీష్మ కావచ్చు, వీళ్ళందరూ మామూలు స్థితిలో ఉండి ఉన్నదాంతోనే తృప్తిగా ఉన్నారే తప్ప ఆర్థికంగా ఉన్నత స్థితిని baba వద్ద వారెవరూ కోరుకోలేదు. ఈరోజు కూడా మన చుట్టూ సమాజంలో కొద్దిమంది sai అంకిత భక్తులని మనం చూస్తూనే ఉంటాం. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా సాయిని ప్రాణప్రదంగా ప్రేమిస్తూ ఎలాంటి పరీక్షలైనా ఎదుర్కొంటూ తమ ప్రేమ చెక్కు చెదరకుండా baba పాదాలపైన నిలుపుకుంటూ జీవనాన్ని సాగిస్తున్న వారిని మేమైతే స్వయంగా అనేక మందిని చూశాము. లౌకిక కోరికల కోసం వెంపర్లాడకుండా, ఎంత ఇచ్చినా ఇంకా ఇవ్వమంటూ సాయిని పీడించకుండా ఇలా ఉండడమే అసలైన భక్తి. ఇలాంటి వారందరినీ బాబాగారు వారి అవసరాలకు అనుగుణంగా ఆదుకున్నారు తప్ప ఇలాంటి అంకిత భక్తులను ఆర్థికంగా ఉన్నత స్థితికి తీసుకురారు. అలా అని అవసరాలకి లోటు కూడా రానివ్వరు. మాధవడ్కర్ కొడుకును స్కూల్లో చేర్చడానికి డబ్బు లేకపోతే దాసగణు మహారాజు గారు కౌలు ద్వారా తనకు వచ్చిన డబ్బు తన ఖర్చులకు వాడుకోగా మిగిలిన దాన్ని మాధవాడ్కర్ కుటుంబానికిచ్చి అడ్కర్ కొడుకును చదివించి ప్రయోజకుణ్ణి చేస్తారు. ఇది పరోపకారం అంటే. ఎంతమంది తీసుకుంటారు ఇలాంటి బాధ్యతలు? చాలా తక్కువ మందికి మాత్రమే ఇలా పరోపకారం చేసే సంస్కారం ఉంటుంది. ఈరోజు కూడా అక్కడక్కడ ఆణిముత్యాల్లాంటి ఇలాంటి అద్భుతమైన sai బంధువులని మేము చూస్తూనే ఉన్నాము. ఎలాంటి షరతులు లేకుండా సాటి మానవులకి అవసరంలో సహాయపడే ఇలాంటి బాధ్యతలు తీసుకునే మానవతావాదులకు మనస్ఫూర్తిగా baba తరపున కృతజ్ఞతలు. అక్కడక్కడ ఇలాంటి సద్గుణవంతులు ఉన్నప్పటికీ ఇంకా అనేక మందికి పరోపకారం అనే సుగుణం రావాల్సి ఉంది. ఎవరికి వారు యాంత్రికంగా మారిపోయిన ఈ రోజుల్లో పరోపకారం అనేది కనుమరుగైపోయింది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఆ రోజుకి ఆ నిమిషానికి యాచకులకి ఒక అర్ధ రూపాయో, రూపాయో, 5 రూపాయలో, 10 రూపాయలో ఇస్తే అది పరోపకారం కాదు. అసలైన ధర్మం అంటే ఒక భవిష్యత్తును నిలబెట్టడం లేదా ఒక జీవితానికి సాయపడ్డం. అది శాశ్వతంగా ఉండాలి. వారికి మన కుటుంబ సభ్యులే అనుకొని ఆప్యాయతతో ఏమీ ఆశించకుండా మనం చెయ్యగలిగినంత సాయం చేయాలి. ఇది అసలైన పరోపకారం అంటే. మందిరాల వద్ద మనం యాచకులకి వేసే దక్షిణ కానీ లేదా ఏదో ఒక పూట పెట్టే అన్నదానం కానీ పరోపకారం కిందకు రాదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనలోని మానవత్వం మేల్కొని అవతల వారి కష్టాన్ని కొంతైనా మనం ఒడ్డెక్కించగలిగే పరిస్థితి ఉన్నప్పుడు మనల్ని baba చూసుకుంటారు, మనం వీరిని చూసుకుందామనే ఎలాంటి షరతులు లేని ప్రేమ మనలో వికసించడమే మనం అసలైన పరోపకారం చేస్తున్నాము అనడానికి గుర్తు. దాసగణు మహారాజు గారు ఇతరులకు సహాయం చేసేటప్పుడు చాలా ముందుండేవారట. తనకు పెద్దగా సంపాదన లేకపోయినప్పటికీ ఉన్నదానిలో తృప్తిగా ఉంటూ మిగిలిన దాన్ని పూర్తిగా పరోపకారానికి ఉపయోగించారు. అంటే ఆయన ఎక్కడ కీర్తన చేసినా హారతి సమయంలో చాలామంది హారతి పళ్ళెంలో డబ్బు వేస్తానంటే వారు నిరాకరించేవారు. ఆ డబ్బుని మీ దగ్గరే ఉంచుకుని ఇంకా కొంత డబ్బు పోగు చేసుకుని వెళ్ళి షిరిడీలో సాయిబాబాను దర్శించుకోండి. ఇది కూడా పరోపకారమే. షిరిడీ వెళ్లాలన్న తలంపు లేని వాళ్లకు షిరిడీ వెళ్ళి బాబాగారి దర్శనం చేయించడం వలన వారి మనసుల్లో వారికి తెలియకుండానే చాలా సహజంగా ప్రేమ చిగురిస్తుంది. ఈ రోజుకి అనేక మంది మన వరాల sai విషయంలో ఈ పరోపకార సేవ చేస్తూనే ఉంటారు. నేరుగా హైదరాబాద్ వరాల sai మందిరానికి రాలేని దూర ప్రాంతాల భక్తులు వారికి తెలిసిన వారు లేదా వారి బంధువుల్లో ఎవరైనా హైదరాబాద్ వస్తున్నప్పుడు లేదా ఇక్కడున్న వారికైనా ఫోన్ చేసి, మీరు ఈ కష్టంలో బాధపడుతున్నారు కదా, వెళ్ళి వరాల sai మందిరంలో దర్శనం చేసుకుని వరాల సాయినాథుల వారికి మీ కష్టం చెప్పుకోండి, తప్పకుండా వారు మీ మొర వింటారు అని అనేక మంది సాయి బంధువుల్ని పంపిస్తూ ఉంటారు. దాసగణు మహారాజ్ గారికి భార్య, కూతురు ఉండేవారు. కూతురు వివాహం అయిపోయింది. దాసగణు మహారాజ్ గారికి కొడుకులు లేరు. కీర్తనలు చేస్తున్నప్పుడు ఒక ఊరిలో ఒక పిల్లవాడు కనిపిస్తే అతడిని చేరతీసి చక్కని విద్యాబోధన చేయించారు. తమ పాండిత్యాన్నంతా ఆ అబ్బాయికి దారాదత్తం చేశారు. అతనే దామోదర అతేవాలే. అతణ్ణే తమ దత్తపుత్రుడిగా స్వీకరించి ఆ పిల్లవాడి పూర్తి బాధ్యతను దాసగణు మహారాజ్ తీసుకున్నారు. సాయి టీవీ గురు పౌర్ణమి పాటలో ఒక వాక్యం ఉంటుంది. కనిపెంచిన బంధం కన్నా కనిపెట్టుకునే నీ ప్రేమ రుణానుబంధం నీ పాదాల చెంత నన్ను బందీని చేసింది అని. దాసగణు మహారాజ్ గారి జీవితం కూడా ఈ చరణానికి అనుగుణంగా ఉంటుంది. మనందరికీ తెలుసు, దాసగణు మహారాజ్ తల్లిదండ్రుల దగ్గర చాలా గారాభంగా పెరిగిన బిడ్డ. పిల్లవాడు చెడిపోతున్నాడని చెప్పి పినతండ్రి పినతల్లి మందలిస్తే తను కుటుంబంతో పూర్తి బంధనాలు తెంపేసుకుని బయటకు వచ్చినప్పుడు ఆ కనిపెంచిన బంధం కాస్త దూరమైనప్పటికీ దాసగణు మహారాజ్ ఉద్యోగం వదిలిన తర్వాత baba దగ్గరకు వెళ్లారు. అప్పటి నుండి baba ఆయన్ను ఎంతో జాగ్రత్తగా కనిపెట్టుకొని చూశారు. ఏ రోజైతే ఈ భూమిపైకి మనం వచ్చామో ఆ రోజు నుండే మనకు తెలియకుండా మనల్ని కనిపెట్టుకుని ఉండే ఒక బంధం మన వెంట పెనవేసుకుని ఉంది. ఆ బంధమే శ్రీ సాయిబాబా. కనిపెట్టుకునే బంధం ఎంత అద్భుతంగా దాసగణు మహారాజ్ గారిని పెనవేసుకుందో చూడండి. ఈరోజు లౌకికంగా అన్ని బంధాలు దూరమైన వారికి సాయిబాబా అనే గురుచరణాల బంధం పెనవేసుకుని ఉంది. దాసగణు మహారాజు గారికి తన బంధాలన్నీ దూరమైనప్పుడు baba వారిని దగ్గరకు తీసుకుని ఏ విధంగా లాలించారు, పరిపాలించారు, అద్భుతమైన పారమార్థిక బాటలో ఆయనను నడిపించారు. అనేక మంది మహాత్ముల చరిత్రలు దాసగణు మహారాజ్తో రాయించి ఆధునిక మహీపతిగా తీర్చిదిద్దారు. baba పైన ఎప్పుడూ కృతజ్ఞతను గుండెల నిండా నింపుకుని ఉండే దాసగణు మహారాజు గారు ఒక అనాథ పిల్లవాణ్ణి చేరతీసి అద్భుతమైన పాండిత్యాన్ని అబ్బేలాగా చేసి తన రచనల కోసం తన శిష్యునిగా ఆయన వెంట పెట్టుకుని ఆ పిల్లవాణ్ణి తిప్పేవారు. దాసగణు మహారాజు గారి ఉదార స్వభావం ఎంతో గొప్పది. ఈ విధంగా దాసగణు మహారాజు గారికి పరోపకారం అనే సుగుణం ఉండేది. పైకి దాసగణు మహారాజు గారు చాలా గంభీరంగా కనిపించినా దాన్ని కూడా ఆయన ఎంత అద్భుతంగా సమర్థించుకున్నారంటే, ఆయన హారతి పాటలో రాస్తారో ఏమనంటే, నేను నీ మసీదు ఊడ్చే చీపురు లాంటి వాణ్ణి అని.
చాలామంది తమకున్న పాండిత్యంతో రకరకాల వాదనలు చేసేవారిని దాసగణు మహారాజు గారు విమర్శిస్తే వాళ్ళ శిష్యులు అడిగేవారట, baba చెప్పారు కదా ఎవరినీ విమర్శించవద్దు, ఎవరినీ దూషించవద్దు అని, మరి మీరెందుకు అలా చేస్తున్నారు అంటే దాసగణు గారు అనేవారంట, అరే నేను ఒక మనిషిని కాను, ఒక చీపురు లాంటి వాణ్ణి. ఇప్పుడు మన పూజా మందిరంలో చెత్త చేరింది, ఆ చెత్తను ఊడ్చకుండానే మనం పూజ చేసుకుంటామా? అదేవిధంగా ఆధ్యాత్మిక దారిలో ఆ రోడ్డు పైన చెత్త చేరింది, ఆ చెత్తను ఊడుస్తున్నాను తప్ప నేను ఎవరినీ విమర్శించడం లేదురా అని చెప్పేవారంట. ఎంత అద్భుతమైన చమత్కారం, ఎంత అద్భుతమైన వ్యాఖ్యానం అది. లౌకికంగా ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న మోసాలను చీపురు పెట్టి కడిగేసేవారు. ఆ రోజు దాసగణు మహారాజు గారి గుణగణాలు ఎక్కడా? ఈరోజు సాయిబాబా పేరు మీద ప్రవచనాలు చేస్తూ, రకరకాల ఆశ్రమాలు నిర్వహిస్తూ, అనేక రకాల చిత్ర విచిత్ర కార్యక్రమాలు చేస్తున్న వారి గుణగణాలు ఎక్కడ? ప్రవచనం చేయడానికి మెడలో పూలదండ కావాలి, వెనకాల సింహాసనం కావాలి, ముందు నలుగురు పరిచారకులు కావాలి. హంగు ఆర్భాటం ఉంటే తప్ప ఈరోజు సాయిబాబా కార్యక్రమాలు లేవు. అందరినీ ఒకే ఘాటన కట్టలేం, కానీ 100కి 30% నిరాడంబరంగా అద్భుతంగా ఎక్కడికక్కడ సత్సంగాలు ప్రవచనాలు జరుగుతున్నాయి. 70% మాత్రం నిరాడంబరం కంటే, సాయితత్వ ప్రచారం కంటే కూడా వారి కోసం వారు గుర్తింపు కోరుకోవడం, మనం ముందు చెప్పుకున్న ఆడంబరాలు ఇవి మాత్రమే మనం ఆ సత్సంగాల్లోనూ పారాయణలోనూ చూస్తున్నాం. కనీసం అక్కడ 15 నుంచి 20 మంది కూడా ఉండరు. అయినా సరే అక్కడ ఒక పెద్ద సింహాసనం లాంటి ప్రత్యేకమైన కుర్చీ, సెట్టింగులు, గడ్డం పెంచుకోవడం, కాషాయ వస్త్రాలు కట్టుకోవడం, లేకపోతే అక్కడ ఒక రకమైన రంగు వస్త్రాలు వేసుకొని ఒక గురువుననే భ్రమ కల్పించడం, ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. నిజానికి అలాంటి మాయా వేషాలు ఉన్న దగ్గరే ఎక్కువ మంది జనం పోగవుతారు. నిరాడంబరంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా సత్సంగం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి వైపు జనం ఆకర్షింపబడరు. కొన్ని రోజులకు వచ్చే ఆ కొద్ది మంది కూడా రారు. ఎక్కడైతే గడ్డం, గుడ్డలు, ఆడంబరాలు ప్రభావం చూపుతున్నాయో, ఆకర్షిస్తున్నాయో అక్కడికి మాత్రమే ఎక్కువగా వెళ్తున్నారు. ఆడంబరాల వైపు వెళ్తే దొరికేది మట్టి, నిరాడంబరత వైపు వెళ్తే దొరికేది బంగారం. కాకపోతే బంగారం మెరుపు దగ్గరకు వెళ్తే గాని తెలియదు. ఆడంబరాలు ఉన్న చోట మంద ఉంటుంది కాబట్టి ఆ మందలో దుమ్ములేస్తే ఆ దుమ్ములో కొట్టుకుపోతూ ఉంటారు. బంగారం, వజ్రం లాంటి నిరాడంబరంగా ఉన్న సత్సంగాల వైపు వచ్చేవారి సంఖ్య చాలా తక్కువ. బాబాగారు ఆ రోజుల్లో తమ సహచర్యంలో ఎవరైతే ముద్దు బిడ్డలు ఉన్నారో ఆ ముద్దు బిడ్డల అందరి పాత్రలు మన ముందు ఉంచి వెళ్ళారు. మీకు ఏ పాత్ర కావాలో మీరే ఎంచుకోండి, మీకు ఎవరి సద్గుణాలు కావాలో వారి నుండి నేర్చుకోండి, వారిలో ఎలాంటి లోపాలు ఉన్నాయో కూడా చూపెట్టి అవి మనం చెయ్యొద్దు అని చెప్పారు. వారిలోని సుగుణాలను నేర్చుకోమన్నారు. పరోపకారం గురించి మాట్లాడుకోవాలంటే కాకాసాహెబ్ దీక్షిత్ గారి వ్యక్తిత్వం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. బాలేబాటే కుమారుడికి చదువుకోలేని పరిస్థితి. ఎందుచేతనంటే baba చరణాల చెంత స్థిరపడ్డ బాలేబాటే తన ఉద్యోగాన్ని వదిలేస్తారు. కొడుకును చదివించలేని ఆర్థిక స్థితిలోకి దిగజారిపోతాడు. ఆ సమయంలో తన కొడుకు బాబు దీక్షిత్తో పాటు బాలేబాటే కొడుకును కూడా చదివిస్తారు. ఎప్పటి వరకు చదివిస్తాడంటే తను ఎంతవరకు చదువుకోవాలనుకున్నా అంతవరకు తన ఖర్చులు పెట్టి చదివిస్తాడు. ఆ పిల్లవాడిని చదివిస్తున్నానని చెప్పి ఏదో చిన్న చూపు చులకనగా చూడలేదు. బాబు దీక్షిత్కు ఏవన్నీ అయితే ఉంటాయో ఆ సౌకర్యాలు తన ఇంట్లో విలేపార్లేలో బాటే కొడుక్కు కూడా ఇచ్చేవారు. అంత ఉన్నత సంస్కారం కలిగిన వ్యక్తులు ఆ రోజు baba దగ్గర ఉన్నారు. ఉన్నత సంస్కారం కలిగిన వాళ్ల దగ్గర నుండి మనం ఏం నేర్చుకోవాలి? baba సాహచర్యంలో మనం ఉండాలి అంటే మనకు కూడా కొద్దో గొప్పో ఉన్నత సంస్కారాలు ఉండాలి. ఎంతోమంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న వారు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కానీ, అంతెందుకు టెలివిజన్ రంగంలోనే ఇటీవలి కాలంలో అనేక మందిని మేము చూస్తూనే ఉన్నాం. ఒత్తిడి వల్ల అనేక మంది గుండెకు సంబంధించిన సమస్యలతో జర్నలిస్టు మిత్రులు, మీడియాలో పనిచేసే మిత్రులు చాలామంది చనిపోతూ ఉన్నారు. నిజంగా వాళ్ళ కుటుంబాలకు పెద్ద ఆసరా ఏమీ ఉండదు. అప్పటి వరకు జీతంతో బ్రతికేటువంటి ఆ కుటుంబాలు, కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబ బాధ ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు.
పనిచేస్తున్న సంస్థలు, ఉన్న యూనియన్స్ ఎవరిని ఆదుకున్న పరిస్థితి లేదు. మేము చాలా దగ్గరగా చూసిన ఒక జర్నలిస్ట్ మిత్రుడి యథార్థ విషయం ఇక్కడ మాట్లాడుకుందాం. ఒక అతను మీడియా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. అప్పటి వరకు చాలా ఉత్సాహంగా ఉండే వ్యక్తి కుప్పకూలిపోయాడు. హాస్పిటల్కి తీసుకుని వెళ్తే అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఒకవైపు చెయ్యి, కాలు, నోటి మాట పడిపోయింది. అతను చేసే ఉద్యోగంలో అతని బాధ్యత ఏంటంటే కోఆర్డినేషన్ వర్క్. అంటే జిల్లాలో ఉన్న రిపోర్టర్స్ని రోజు కోఆర్డినేట్ చేసి ఎక్కడెక్కడి నుండి ఏ వార్త తెప్పించాలి, ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వెంటనే అక్కడకు రిపోర్టర్స్ని పంపించడం, ఇలా ఎక్కువగా మాట్లాడే బాధ్యతే నిర్వర్తించేవాడు. నోటితోనే పనంతా. కానీ ఆ నోరు కూడా పడిపోయింది. అప్పటికి ఆ సంస్థ అతనికి 2 నెలల జీతం ఇవ్వాలి. అతని స్థితి తెలిసిన తర్వాత అతను పనిచేసే సంస్థ నుండి ఎవరూ రాలేదు, చూడలేదు, కనీసం ఇవ్వాల్సిన జీతం కూడా ఇవ్వలేదు. ఈరోజు జర్నలిజానికి సంబంధించి చాలా యూనియన్స్ ఉన్నాయి. 6 నెలలుగా ఏ విధమైన సహాయం చేసిన వారు ఎవరూ లేరు. కానీ మనం నడుపుతున్న సంస్థ సాయి టీవీతో అతనికి ఎలాంటి సంబంధం లేకపోయినా సరే అతని విషయం తెలియగానే అప్పటికప్పుడు మేము స్వయంగా వెళ్ళి కొంత కావలసిన సహాయాన్ని మనందరి తరపున సాయి టీవీ ద్వారా అందించగలిగాము. ఇదంతా గొప్ప కోసం చెప్పడం కాదు. ఈరోజు ఆపదలో ఉన్న వాళ్లను ఆదుకోవడంలో సమాజం, వ్యవస్థలు ఎంత దారుణమైన స్థితిలోకి పడిపోయాయి అనే విషయం తెలియజేయడానికే మనం చెప్పుకోవాల్సి వచ్చింది. పరోపకారం కనుమరుగవుతున్న ఈ రోజుల్లో మళ్ళీ baba తన గురుకులం ద్వారా తట్టి లేపారేమో అనిపిస్తుంది. మీ దగ్గర వారికి ఎవరికైనా సరే ఇటువంటి పరోపకారం చేయవలసి వచ్చినప్పుడు దయచేసి ఎంతో కొంత సహాయం అందించండి. మీరిచ్చే దానితో పూర్తిగా వారికి ఉపశమనం కలగకపోవచ్చు. కనీసం అప్పటికప్పుడు మనం చేసే సహాయం వాళ్లకు ఉపయోగపడుతుంది. వారు మన ఇంట్లో పనిచేసి మనకి సహాయపడే సహాయకులు కావచ్చు, లేదా ఆ సహాయకులకి తెలిసిన వారైనా కావచ్చు, అలాగే మనం పనిచేసే కంపెనీలో ఉద్యోగస్తులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మన దృష్టిలో నిస్సహాయులుగా అవసరం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా తారసపడినప్పుడు తప్పకుండా కొంతైనా మనం సహాయం చేయాలి.
ఎప్పుడైనా పరోపకారం చేసే అవకాశం వస్తే అది మన అదృష్టంగా భావించాలి. baba పరోపకారం చేయడం అంటే చాలా ఇష్టం. మనం ఒకరికి పరోపకారం చేస్తే ఎన్నో రకాలుగా ఆయన మనల్ని ఉద్ధరించడానికి, ఆదుకోవడానికి, మనల్ని మరింత ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళడానికి ఎప్పుడూ సన్నద్ధులై ఉంటారు.